సార్, డౌట్ ఉంటే అడగండి సార్, నేను చెప్తా.
5050 4 wheel drive అండి. కస్టమర్ బుక్ చేసుకోండు. చూడండి, ఇది గేర్ ప్రో బండి ఇస్తున్నాం మనం ఇలా 5050లా గేర్ ప్రో బండి ఇస్తున్నాం. ఈ గేర్ ప్రో బండి <clears throat> ఒకటే డీజిల్ ఫిల్టర్ ఒకటే వచ్చింది, రెండు ఫిల్టర్లు రాలే, డీజిల్ ఫిల్టర్ ఒకటే వచ్చింది. 500 గంటలకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలి, 2000 గంటలకు ఒకసారి గేర్ ఆయిల్ మార్చుకోవాలి. గేర్ బాక్స్ కూడా సేమ్ యథావిధిగా వచ్చింది చూడండి. ఇక్కడ ABRC same, dual PTO, dual clutch, dual PTO, 540 ERPM కూడా ఉంది. స్పీడు 30 స్పీడ్ ఉందండి, హై స్పీడ్ ఏమో 30 స్పీడ్ ఉంది. దీంట్లో ఆప్షన్ మారిందండి. అన్ని బండ్లకి 14 టైర్లు వచ్చేది. ఈ బండి చూడండి, దమ్ములకు స్పెషల్ అని చెప్పేసి 15 టైర్ ఇచ్చాడు. 15 టైర్ ఇచ్చిండు. నెక్స్ట్ అపోలోలో కూడా కొంచెం స్టైల్ మార్చిండు చూడండి. పైన స్పోర్క్ స్పూన్ టైపు ఒకటి గుర్తు కూడా వేసిండు. టైర్ కూడా చాలా స్ట్రాంగ్ కనబడుతుంది, మామూలుగా లేదు, చాలా స్ట్రాంగ్ ఉంది టైరు. ఫ్రంట్ టైరు అపోలో క్రిషక్ గోల్డ్ ఇచ్చిండు. ఇది 9 సైజు టైర్ ఇచ్చిండు, 9 సైజు హెవీగా ఇచ్చిండు. డిస్క్ కూడా లోపలికి మారిపోయింది టోటల్గా. మార్పులు అయితే జరిగినాయి చాలా వరకు. ఇవ్వండి, రోటవేటర్ తోటి విత్ రోటవేటర్ తోటి కొనుగోలు చేసిండు కస్టమర్ మన దగ్గర. ఈ రోటవేటర్ ఆషమాష రోటవేటర్ కాదండి, 8 ఫీట్ల రోటవేటర్ అండి ఇది. టోటల్గా 8 ఫీట్ల రోటవేటర్. టై చూడండి, సైడ్ మన వరాలు చెక్కుకోవడానికి కోసుకోవడానికి కూడా బ్లేడ్ కూడా ఉంది సైడ్ బట్టి. రోటవేటర్ కూడా 8 ఫీట్ల రోటవేటర్ చూడండి. ఈ టైర్ తోటి బరాబర్గా చూడండి, టైర్ ఆడుంది చూడండి. ఒక బ్లేడ్ ఎక్స్ట్రా ఉంది, ఒక బ్లేడ్ ఇవతలకి వెళ్ళింది. టైర్ ఎండింగ్ ఉంది అంటే ఒక బ్లేడ్ బయటికి వెళ్ళింది అంటే ఎందుకు వెళ్ళింది బయటికి అంటే ఇక్కడి నుంచి చూడండి, ఫ్రంట్ టైర్ కొంచెం ముందుకు ఉన్నట్టు కనబడుతుంది కదా, అట్లా ఏదున్నా సరే నీట్ వర్క్ అయితే ఉంది దీంట్లో. మెయింటెనెన్స్ చూడండి, డిస్క్ కూడా చాలా అందంగా తయారు చేసిండు. ఈ డిస్క్ కూడా బాగుంది, ఈ డిస్క్ కూడా బాగుంది. దీనికి అవసరం ఉంటే మీకు ఫ్రంట్ పీటీఓ టైప్ కూడా మార్చుకోవచ్చు, ఆప్షన్ అయితే ఉంది మీకు, ఇంట్లో మార్చుకునే ఆప్షన్ అయితే ఉంది. బండి అయితే హెవీ, హైట్ కూడా చాలా ఎత్తు ఉంది బండి. బండి ఎత్తు కూడా చాలా ఎత్తు ఉంది. ఎంతలో బురదలో కూడా బండి బయటికి వెళ్తుంది. మైలేజ్కి మైలేజ్ వస్తుంది, చాలా మంచి మైలేజ్ ఉందండి. ఎందుకంటే ఇప్పటికి ఒక 10-15 బండ్లు అమ్మినా నేను, మంచి మైలేజ్ వస్తున్నాయి. రైతులు కూడా చాలా మంచి సాటిస్ఫాక్షన్ ఉన్నారు, మైలేజ్ బాగుంది అని చెప్పేసి అంటుర్రు.
చూడండి, హైడ్రాలిక్ సిస్టమ్ దగ్గర ఒక ఆప్షన్ కనబడుతుంది. ఇది వెనకాల రోటోవేటర్ కానీ, గడ్డిని కట్ట కట్టే మిషన్ కానీ, నెక్స్ట్ ట్రక్ కానీ, ఏది బద్దె లేపడం కానీ దీని ద్వారా జరుగుద్ది. ఇంకో ఆప్షన్ ఇచ్చిండు ఇక్కడ, ఏదో కొత్తగా ఇచ్చిండు చూడండి దీనికి. ఇది ఎందుకు ఇచ్చిండు అంటే, మనం రోటోవేటర్ వేసినప్పుడు లేకపోతే కల్టివేటర్ వేసినప్పుడు అనుకోకుండా మనం చూడం, ఏదైనా వెనకాల రాయి కానీ ఏదైనా అడ్డం వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా దీన్ని ఇప్పుడు దీన్ని కనబడేది అన్నీ ఇట్లా ఇగో ఇట్లా నొక్కుతాం చూడండి, ఇగో లేచింది. ఇట్లా నొక్కగానే ఆటోమేటిక్గా సప్పున లేచిపోతుంది అన్నట్టు రోటోవేటర్. ఇట్లాంటి ఆప్షన్ కూడా ఈ గేర్ ప్రోలో ఇచ్చిండు ఇప్పుడు మీకు.
స్కూటీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా? స్కూటీ మన వాళ్ళు వచ్చామా, వాళ్ళు కొంటా అన్నారు.